నందమూరి బాలయ్యతో నటించడానికి ఇప్పుడు చాలామంది హీరోయిన్లు క్యూ కడుతున్నారు. పాత నుంచి కొత్త హీరోయిన్లు అందరూ కూడా నందమూరి బాలయ్యతో నటించడానికి సిద్ధపడుతున్నారు. అయితే రోజా గతంలో బాలయ్యతో చాలా సినిమాలు నటించింది. అయితే ఇప్పుడు రాజకీయ పరంగా ఇద్దరు బాగా శత్రువులుగా మారిపోయారు. అయితే రోజా మాత్రం సినిమా ఆఫర్లు వస్తే ఖచ్చితంగా వదిలేటట్లేదు. ఎందుకంటే ఆమె కొన్ని సినిమాలకు కూడా సైన్ అప్ చేసింది. త్వరలోనే ఎలక్షన్ కావడంతో అవన్నీ పోస్ట్ పోన్ చేసింది. అయితే నందమూరి బాలయ్యతో ఆమె చాలా వ్యతిరేకత ఎక్కువగా ఉంది. బాలయ్యని చాలా సందర్భాల్లో చాలా తిట్లే తిట్టింది. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యతో ఛాన్స్ వస్తే సినిమా చేయకుండా ఉంటుందా? ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే ఆమె ఒక యాక్టర్ కాబట్టి. నందమూరి బాలయ్యతో సినిమా చేస్తాను అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. బాలయ్య మాత్రం ఈ ఆఫర్ని రిజెక్ట్ చేస్తారా లేదంటే ఒప్పుకుంటారా అన్నది ఆయన ఇష్టం. నందమూరి బాలయ్య ప్రస్తుతం బాబీ కాంబినేషన్లో ఒక సినిమా తీస్తున్నారు. ఈ సినిమాకి ఏకంగా 100 కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే 60% పూర్తయింది. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉండబోతున్నట్లు సమాచారం. నందమూరి బాలయ్యతో నటించడానికి ముగ్గురు హీరోయిన్లు ఎవరా అనేది ఇప్పటి వరకు సస్పెన్స్గా పెట్టేశారు బాబీ. ఇప్పుడు ఈ సినిమా అడవి ప్రాంతంలో షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా నుంచి ఎటువంటి అప్డేట్ కూడా బాబీ ఇవ్వలేదు. దీన్ని అఫీషియల్గా ఒకేసారి అనౌన్స్మెంట్ చేయడానికి సిద్ధపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.